Hi everyone, welcome to Kathalokam channel. ఈరోజు నేను చెప్పబోయే కథ చందమామ కథల్లో నుంచి సొంత ఇల్లు. జోగినాథంకి సంసారంలో ఆర్థిక ఇబ్బందులు తలెత్తాయి. శివరాముడు అనే షావుకారు దగ్గరకు వెళ్ళి ఏదైనా పని కోరాడు. శివరాముడు స్వతహాగా మంచి వ్యక్తి. పనివారి పట్ల అతి మంచితనం ముప్పుకు దారితీస్తుందన్న భావంతో వారు చేసే తప్పుల ఫలితంగా నష్టం వాటిల్లినప్పుడు చాలా కటువుగా వ్యవహరించేవాడు. ఆ సందర్భంలో ఒకరిద్దరు వేరొక చోట పనిలో చేరిపోతుండేవారు. వారు లేనప్పుడు వ్యాపారం చేయడం శివరాముడికి చేయి విరిగినట్లు ఉండేది. శివరాముడు ఇక మీదట పనిలో చేర్చుకునే వారికి కొన్ని షరతులు పెట్టి తలూపిన వారినే చేర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. పని కోసమై వెళ్ళిన జోగినాథంతో షావుకారు వివరాలు అడిగి తెలుసుకుని, నీకు పని ఇచ్చిన పక్షంలో దుకాణాన్ని నీ సొంత ఇల్లులా చూసుకోవాలి, సమ్మతమేనా అన్నాడు. జోగినాథం ఉత్సాహంగా తల ఊపడంతో పనిలోకి చేర్చుకున్నాడు. శివరాముడు జోగినాథం చేస్తున్న ప్రతి పనిని ఒక కంట కనిపెడుతూ పనివాడే అనుకుంటూ ఉండేవాడు. జోగినాథం చేరిన వెంటనే షావుకారు మన్ననలు పొందడం చాలా కాలం నుండి పనిచేస్తున్న గంగరాజు వీర్నాయుడికి కన్నుకుట్టినట్లయింది. ఒకరోజు దుకాణం తుడిచి నీళ్లు తెచ్చిపెట్టే నీలాలు పనికి రాలేదు. జోగినాథం వెంటనే చీపురుతో దుకాణం శుభ్రపరిచి నుయ్యి దగ్గర నుండి కుండతో నీళ్లు తెచ్చి ఉంచాడు. వారం దినాల తరువాత దుకాణంలో ఎలుకలు బొద్దింకల బెడద ఎక్కువైంది. అది గమనించిన జోగినాథం చెత్తా చెదారం తీసి పారవేశాడు. సామాన్లన్నింటినీ క్రమపద్ధతిలో సర్ది ఉంచాడు. మరో రోజు సామాన్లు కట్టడానికి చిత్తు కాగితాలు లేకపోతే బేరాలు ఆగిపోయినంత పని అయింది. వెంటనే తెలిసిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి చిత్తు కాగితాలు సంపాదించి బేరాలు నిలబెట్టాడు. మరో పర్యాయం షావుకారు ఇంటి నుండి ఒక గాజు జాడి జోగినాథంకిచ్చి, దీనిలో నూనె పోసి ఇంటిలో ఇచ్చిరా అన్నాడు. జోగినాథం జాడీని చూసి, ఇది చాలా మురికిగా ఉంది, శుభ్రపరిచి మీరు చెప్పినట్లు చేస్తాను అని జాడీని బాగా శుభ్రం చేసి అందులో నూనె పోసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తళతళలాడుతున్న జాడీని చూసి షావుకారు భార్య పార్వతి జోగినాథం పనితనానికి ఎంతో ముగ్ధురాలైంది. గంగరాజు వీర్నాయుడు షావుకారు లేని సమయం చూసి జోగినాథంతో, మన షావుకారు సంగతి నీకు తెలీదు, తీపి మాటలతో పొగడ్తలతో ఎటువంటి పనులైనా జరిపించేసుకుంటాడు. మనం ఎంతైనా పనివాళ్ళం. ఈ దినం ఎక్కడా రేపు వేరే చోట ఉండేవాళ్ళం. కేవలం దుకాణం పనులు మాత్రమే చేస్తుండాలి. మెప్పు కోసం అన్నీ నెత్తిన వేసుకున్నా కలిసొచ్చేది ఏమీ ఉండదు. పైసా ఎక్కువ ఇచ్చే రకం కాదు అన్నారు. జోగినాథం ఆ మాటలు విని నవ్వి ఊరుకుని తన పనిపాట్లలో మునిగిపోయాడు. నెల దినాలు గిర్రను తిరిగాయి. శివరాముడు యథాప్రకారం గంగరాజు వీర్నాయుడికి నెలసరి జీతం చెల్లించి జోగినాథంతో, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు నీ నెలసరి జీతం, ఈ ఐదు వందలు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం దుకాణాన్ని నీ సొంత ఇల్లులా భావించి అదనంగా కష్టపడినందుకు అని అన్నాడు. ఆ మాటలు వింటూనే దగ్గరలో ఉన్న గంగరాజు వీర్నాయుడు ముఖం తేలేశారు. ఇదండి ఈరోజు కథ. రేపు ఇంకో కథ చెప్పుకుందాం.